The laws of spirit world, Jeevatma Prapancha Niyamalu అనే ఈ పుస్తకాన్ని రచించిన వారు ఖోర్షేద్ భావ్నగరి. ఈ భాగంలో ఇప్పుడు మనం ఆత్మ ఉపచేతనాత్మక మనస్సును కంటిన్యూ చేద్దాం. వ్యక్తి ఎప్పుడు చనిపోతాడో అతడి లేదా ఆమె ఉపచేతనాత్మక మనస్సుకు తెలుస్తుందా? తెలుస్తుంది. మీకున్న ప్రాణగండాలు మూడు మీ ఉపచేతనాత్మక మనస్సుకు తెలుసు. మీ ప్రాణగండానికి ముందు కూడా మీరు చనిపోవచ్చు, ప్రమాదము, హత్య మొదలైన వాటి వల్ల. అయితే మరొక ఆధ్యాత్మిక నియమం ఉంది. ఇది మీ రక్షణ కోసం చేసింది. 7వ ఆవరణ, 6వ ఆవరణలకు చెందిన సదాత్మలు నరకానికి వెళ్లాలనుకోవు. అందువల్ల 7వ ఆవరణలో పుట్టిన ఆత్మలు భూలోకం నుంచి వెనక్కి తీసుకుని రాబడతాయి, కానీ 5వ ఆవరణ కన్నా కిందకి పడిపోవు అని దేవుడు నియమం పెట్టాడు. అదేవిధంగా ఒకవేళ మీరు 6వ ఆవరణలో పుట్టి ఉంటే 4వ ఆవరణలోకి పడిపోవటానికి అనుమతి ఉంటుంది. మీరు కనుక పాపం చేస్తూ పోతే మళ్లీ ఆత్మలోకానికి తిరిగి వెళ్ళిపోవాలని మీ ఉపచేతనాత్మక మనస్సు అనుమతి కోరుతుంది. అయితే 5వ ఆవరణ అంతకన్నా కింది ఆవరణలో ఉన్నవారికి ఈ రక్షణ ఉండదు. వాళ్ళు పాపాలు కొనసాగిస్తూ ఉంటే ఉపచేతనాత్మక మనస్సు మూసుకొని పోతుంది. వారు అత్యంత క్రింద ఆవరణలో పడిపోవచ్చు. అందుకని భూలోకంలో జీవించడం ప్రమాదమని అంటాం. కానీ ఆధ్యాత్మికంగా పురోగతి సాధించటానికి ఆత్మలు ఈ ప్రమాదాన్ని స్వీకరిస్తాయి. ఒకవేళ ఉపచేతనాత్మక మనస్సు మూసుకొని పోయి వ్యక్తి చనిపోతే అతడు గాని ఆమె గాని ప్రేతరూపంలో ఉండిపోవడానికి నిర్ణయించుకోవచ్చు. వాళ్ళు తమ ఆవరణకు వెళ్లాలనుకోకపోవడమే కాకుండా భూలోకాన్ని కూడా వదలాలని అనుకోరు. వీరు ఆధ్యాత్మికంగా ఎంత కిందకి పడిపోతే అంత ఎక్కువగా భూలోకం వదలాలని కోరుకోరు. చెడు ఆత్మలు జలగల్లాగా భౌతిక శరీరాలను అంటిపెట్టుకుని ఉంటాయి. ఈ ఆత్మలకు తాము చనిపోతే ఎక్కడికి వెళ్లాలో తెలుసు కనుక భౌతిక ప్రపంచాన్ని వదలడానికి భయపడి ప్రేత ప్రపంచంలో ఉండిపోవాలనుకుంటాయి. కొన్ని కేసుల్లో మానవులు చనిపోయినప్పుడు తాము చనిపోయినట్లుగా వారికి తెలియదు. ఆ వ్యక్తి ఇంకా ఆత్మసత్త కాలేదు, ఇంకా ప్రేత రూపంలోనే ఉన్నాడు. చెడు ఆత్మలే ప్రేత రూపాన్ని పొందుతాయా? లేదు. చనిపోయినప్పుడు మానవ సత్తలన్నీ ప్రేత రూపాన్ని పొందుతాయి. తరువాత ప్రేత శరీరాలను వదిలి ఆత్మసత్తలుగా మారతాయి. అందువల్ల ఒక మనిషి చనిపోయినప్పుడు సహజంగా జరిగే మార్పు ఇలా ఉంటుంది. మానవ సత్తల నుండి ప్రేత సత్తలుగా, ప్రేత సత్తల నుండి ఆత్మసత్తలుగా మారుతాయి.
ఉన్నత ఆవరణలలోని ఆత్మలు ప్రేత రూపంలో ఉండాలనుకుంటాయా? లేదు. ఉన్నత ఆవరణల నుంచి వచ్చిన ఆత్మలు సాధారణంగా ప్రేత రూపంలో ఉండాలనుకోవు. వారు వీలైనంత త్వరగా ఆత్మసత్తలుగా మారాలనుకుంటారు. ఆత్మలోకంలో ఉన్న వ్యక్తి ప్రియతములకు ఆ వ్యక్తి భూలోకంలో చనిపోతున్నాడని తెలుస్తుంది. అందువల్ల ఆ వ్యక్తి రాకకు ఈ ఆత్మలోక ఆత్మలు సిద్ధంగా ఉంటాయి. కొందరు ప్రియతములైతే ఆత్మలోకం వదిలి భూలోకానికి వచ్చి చనిపోబోతున్న వ్యక్తిని తీసుకుని వెళతారు. అయితే హఠాత్తుగా చనిపోతే, అంటే ఇది దైవ ప్రణాళికలో లేదు కనుక ప్రమాదము, హత్య వంటివి జరిగితే ఇలా రాలేరు. ఈ ఆత్మసత్తలు ఆ వ్యక్తి ఏ ఆవరణకు వెళ్లాలో అక్కడికి తీసుకుని వెళతాయి. చనిపోయిన వ్యక్తి ఉపచేతనాత్మక మనస్సే వారు భూలోకంలో చేసిన పనులను బట్టి వారికి తగిన ఆవరణ ఏదో సూచిస్తుంది. ఇది వినడం వినకపోవడం ఆత్మ ఇష్టం, బలవంతం చేయకూడదు. ఆత్మ గనుక ఉపచేతనాత్మక మనస్సు మాట విని తగిన ఆవరణకు వెళితేనే మళ్లీ ఆత్మసత్త కాగలదు. ఆత్మలోకానికి వెళ్ళడానికి ఆత్మ అంగీకరించకపోతే అది ప్రేత రూపంలోనే ఉంటుంది. ఎందుకంటే మీరు చనిపోయిన తరువాత కూడా దేవుడు మీకు సంకల్ప స్వేచ్ఛని ఇస్తాడు కనుక. భూలోకంలో కంటికి కనిపించే ప్రేత రూపాలను దెయ్యాలు అంటారు. ప్రేతాత్మలు దారి తప్పిన ఆత్మలు, తమ ఉపచేతనాత్మక మనస్సు మాట విననివి, ఆత్మసత్తలుగా మారడానికి అంగీకరించనివి. ఇలా చేస్తూ అవి వ్యతిరేక కర్మను పోగు చేసుకుంటాయి. మీరు ప్రేతాత్మలను చూడలేరు, కానీ అవి మిమ్మల్ని చూడగలవు. అయితే ప్రేతాత్మలు ఆత్మలోకాన్ని చూడలేవు. ఒకసారి అవి ఉపచేతనాత్మక మనస్సు మాట వినకుండా ఆత్మలోకానికి వెళ్లేందుకు అంగీకరించకపోవడంతో వాటికి ఆత్మలోకం కనిపించదు. అది నియమం. అవి ఆత్మలోకానికి వెళదామని నిశ్చయించుకున్న తర్వాతే అది వాటికి కనిపిస్తుంది. ఇది కూడా ఒక పరీక్షే. చెడు ఆత్మలు చనిపోయినప్పుడు కింది ఆవరణల నుంచి ఆత్మలోక ఆత్మలు వచ్చి చనిపోయిన వారిని తీసుకుని వెళతాయి. దీని ఉద్దేశమేమిటి? భూలోకంలో ఒక చెడు ఆత్మ ఉన్న వ్యక్తి చనిపోతే కింద స్థాయిలో ఉండే సమూహ ఆత్మలు వచ్చి ఆ చెడు ఆత్మను తీసుకుని వెళతాయి. అయితే ఈ ఆత్మలు ఆధ్యాత్మికంగా క్రింద స్థాయిలో ఉంటాయి కనుక ఈ పని చేస్తున్నప్పుడు వాటిని జాగ్రత్తగా పర్యవేక్షించవలసి ఉంటుంది. ఈ ఆత్మలు భూలోకం నుంచి ఒక క్రింద స్థాయి ఆత్మను ఆత్మలోకానికి తేవాలని అనుకుంటే తమ ఆవరణలోని ఉన్నత సదాత్మ అనుమతి తీసుకోవలసి ఉంటుంది. ఈ పని కోసం ఉన్నత సదాత్మ ఒక సహాయకుణ్ణి ఎంపిక చేస్తుంది. వీరు 4వ ఆవరణ 5వ దశ నుంచి 5వ ఆవరణ 5వ దశలోని వారై ఉంటారు. చెడు ఆత్మలు తమ ఆవరణలకు వెళ్లేలా చూడడం వీరి పని. ఇది ఒక పరీక్షలా చేస్తారు. ఈ ఆత్మలకు ఒక పనిని అప్పగించి చేయమంటారు. ఈ బాధ్యతను నిర్వర్తించడం ద్వారా వారు మార్పును కోరుకుంటున్నట్లుగా తెలియజేయడం జరుగుతుంది. దీనితో వారిని మార్గంలోని ప్రతి దశను పరీక్షిస్తారు.
మనం పుట్టినప్పుడు ఇటువంటి సహజమైన పురోగమనం వర్తిస్తుందా? మనం ఆత్మసత్తలుగా మొదలై తర్వాత ప్రేతసత్తలై చివరికి మానవ సత్తలమవుతామా? లేదు. ఆత్మసత్తా భూలోకంలో జన్మించాలంటే ప్రేత దశలోనికి వెళ్ళదు. వ్యక్తి యొక్క ఆత్మ, ఉపచేతనాత్మక మనస్సు రెండూ కలిసి భూలోకములోని మానవ సత్త యొక్క భౌతిక శరీరంలో ప్రవేశిస్తాయి. అంటే పరివర్తన ఆత్మసత్త నుంచి మానవ సత్తకు నేరుగా జరుగుతుంది. ఆత్మలు ప్రేత రూపంలో ఎందుకుండాలనుకుంటాయి? 1. అవి భౌతిక ప్రపంచంపై అత్యంత మమకారం కలిగి ఉంటాయి. 2. భూలోకంలోని తమ ప్రియతములను రక్షించాలనుకుని అదే భౌతిక ప్రదేశాన్ని ఆక్రమిస్తే తాము సహాయం చేయగలమనే అపోహలో ఉంటాయి. 3. వారు అంటే ఆత్మలు క్రింద స్థాయి ఆధ్యాత్మిక ఆవరణకు వెళ్ళవలసి ఉంటుందని ఉపచేతనాత్మక మనస్సు వారికి చెబుతుంది. అక్కడికి వెళితే కష్టపడవలసి ఉంటుంది కనుక అలా చేయడం వారికి ఇష్టముండదు. వారికి సంకల్ప స్వేచ్ఛ ఉంటుంది కనుక వారిలా చేయవచ్చు. అయితే ఒక ఆత్మ కనుక ప్రేత రూపంలో ఉండాలనుకుంటే ఆ ఆత్మ కిందికి పడిపోతూనే ఉంటుంది. వ్యతిరేక అంటే చెడు కర్మను పోగవుతూ పోగు చేసుకుంటూ ఉంటుంది. వ్యక్తి తన ఉపచేతనాత్మక మనస్సు మాట వినకుండా ఆధ్యాత్మిక నియమాన్ని ఉల్లంఘించడమే దీనికి కారణం. వ్యక్తి మానవ శరీరం నుంచి ప్రేత శరీరం, తరువాత ప్రేత శరీరం నుంచి ఆత్మసత్తగా మారడం అనే సహజమైన పురోగమనాన్ని అతడు పాటించడం లేదు. 4. వ్యక్తులు గనక చెడు ఆత్మలైతే వారు ప్రేత రూపంలో ఉండాలనుకుంటారు. భూలోకంలోని మానవులకు హాని చేయాలనుకుంటారు. ఇలా మరొకసారి ప్రేతాత్మ ఆధ్యాత్మికంగా పడిపోయి వ్యతిరేక అంటే చెడు కర్మను పోగు చేసుకుంటుంది. 5. భూలోకంలో ఉన్నప్పుడు వారికి మాదక ద్రవ్యాలు వాడడం, మద్యం తాగడం లాంటి దురలవాట్లు ఉంటాయి. దానితో అదే అనుభవం కావాలని పదే పదే అనుకుని వాటికి బానిసలై మనుషులను పట్టుకుని ఉంటారు. మీ భౌతిక మనస్సు ఉపచేతనాత్మక మనస్సుతో సహకరించేలా ఎలా చేయగలరు? భౌతిక మనస్సు స్వభావాన్ని మీరు తెలుసుకోవాలి. ఉపచేతనాత్మక మనస్సు ఆధ్యాత్మికమైనది, సకారాత్మకమైనది అయినట్లే భౌతిక మనస్సు ప్రాపంచికమైనది, వ్యతిరేకమైనది లేదా నకారాత్మకమైనది. దీనిని పర్యవేక్షించకపోతే అది మిమ్మల్ని కిందకి పడతోస్తుంది. ఉదాహరణకు, మీరొక పాపం చేస్తే మీరు తప్పు చేశారని ఉపచేతనాత్మక మనస్సు హెచ్చరిస్తుంది. ఆ తప్పును సరిదిద్దుకోవాలని మీరు ప్రయత్నిస్తున్నప్పుడు, పాఠం నేర్చుకుంటున్నప్పుడు మీ భౌతిక మనస్సు అత్యంత శక్తివంతమైన ఆయుధాన్ని ప్రవేశపెడుతుంది. అదే అహం.
ఈ అహం మీరు చేసిన తప్పు పనులను సమర్థిస్తూ మీరు తప్పు చేయలేదని, సరైనదే చేశారని మిమ్మల్ని నమ్మిస్తుంది. తెలివైన తర్కసహమైన వాదన వినిపించి మీరు నోరెత్తకుండా చేస్తుంది. మీ ఉపచేతనాత్మక మనస్సు స్వరం పెరిగి బయటకు చెబుతుంది. కానీ భౌతిక మనస్సు చెప్పిన కారణాలతో దాని నోరు మీరు మూయిస్తారు. తర్కాన్ని చూపించి మీరు సరిగ్గా చేశారని చెప్తారు. తర్కం అంటే లాజిక్ చెడ్డదని మేము అనడం లేదు. కానీ తర్కము సత్యము ఒకటి కావు. దురదృష్టవశాత్తు సత్యం నుంచి పారిపోవడానికి జనం తర్కాన్ని ఉపయోగిస్తారు. భౌతిక మనస్సు తర్కాన్ని సూచిస్తుంది. ఉపచేతనాత్మక మనస్సు సత్యాన్ని చెబుతుంది. ఉదాహరణకు దురాకర్షణకి గురి అయితే భౌతిక మనస్సు సమర్థిస్తుంది. దురాకర్షణ మీ కోరిక కాదని, అత్యవసరమని మిమ్మల్ని నమ్మిస్తుంది. దురాకర్షణ ఆధ్యాత్మికంగా తప్పేమీ కాదని చెప్తుంది. అంతేకాకుండా దురాకర్షణ తప్పుదారి పట్టించే కోరిక అని చెప్పకుండా దాని గురించి నిజం దాచిపెడుతుంది. భౌతిక మనస్సుకున్న మరో ఆయుధం సందేహం. మీ విశ్వాసాన్ని, విచక్షణను సవాలు చేసే విధంగా అది సందేహమనే బీజాన్ని మీలో నాటుతుంది. ఉపచేతనాత్మక మనస్సు సత్యపీఠం. దానికి అన్నీ తెలుసు. సందేహాన్ని పోగొట్టుకొనడానికి అది మీకు సహాయం చేస్తుంది. అయితే అది మీ ఆత్మను నడపడానికి మీరు దానిని అనుమతించాలి. సందేహం అనే విత్తనాన్ని పెంచి పోషిస్తే ఆత్మలోకంతో మీకున్న సంబంధం నిదానంగా తెగిపోతుంది. ఎందుకంటే సందేహం వల్ల ముఖ్యంగా ఒక ప్రశ్న ఉదయిస్తుంది, దేవుడంటే నాకు నమ్మకం ఉందా అని. ఉపచేతనాత్మక మనస్సు మీ యజమాని కనుక దాని మాట వినండి. అది మీ జీవాత్మకు పరమాత్మకు సంబంధాన్ని ఏర్పరుస్తుంది. భౌతిక మనస్సుకు బలహీనతలుంటాయి. ఈ జన్మలో మీ లక్ష్యం ఒక్కటే, ఉపచేతనాత్మక మనస్సును పెంపొందింపజేసుకుంటూ ఈ బలహీనతలు పారద్రోలడం. భౌతిక మనస్సుకున్న అత్యంత హానికరమైన లక్షణమేమిటంటే తొందరగా దురలవాట్లకు లోనై అవే సౌకర్యవంతంగా అనిపించడం. అదిలా అంటుంది, నాకు పొగరుగా ఉండడం ఇష్టం, ఎందుకు మారడం అంటుంది. ఉపచేతనాత్మక మనస్సు ఎన్నడూ తన మార్గాలను స్థిరంగా ఉంచుకోదు. అది పెరుగుతూ ఉంటుంది. మీ తోటి వారిని మోసగించవచ్చు, మిమ్మల్ని మీరు మోసం చేసుకోవచ్చు. కానీ దేవుడిచ్చిన ఉపచేతనాత్మక మనస్సును ఎన్నడూ మోసం చేయలేరు. వ్యక్తికి సంబంధించిన ఆకాశిక రికార్డులలో ఎప్పటికప్పుడు తాజా సమాచారం చేర్చేది మీ ఉపచేతనాత్మక మనస్సే. మనుషులు తమను దేవుడు శిక్షిస్తున్నాడనుకుంటారు. కానీ వాస్తవం ఏమిటంటే తప్పు చేసినప్పుడు వారి ఉపచేతనాత్మక మనస్సులే వారిని శిక్షిస్తాయి. ఎందుకంటే వారి స్వభావం వాటికి బాగా తెలుస్తుంది.
ఆత్మలోక స్మృతి, గత జన్మల స్మృతి మీకు లేకుండా భౌతిక మనస్సు అడ్డుకుంటుంది. మీ ఉపచేతనాత్మక మనస్సుకు ఆత్మలోకం జ్ఞాపకం ఉంటుంది. భూలోకంలో మీరు ఎత్తిన జన్మలన్నింటికీ సంబంధించిన ప్రతి వివరము దానికి తెలుసు. కానీ ఈ సమాచారాన్ని భౌతిక మనస్సుకు కింద కారణాల వల్ల చెప్పడం కుదరదు. 1. మీ గత జన్మలలోని పాపాలు మీకు తెలిస్తే ఆ స్మృతులు మిమ్మల్ని వెన్నాడి ఎదగకుండా ఆపుతాయి. ఉదాహరణకు, గత జన్మలో మీరెవరినైనా బాగా బాధ పెడితే ఆ అపరాధ భావన ఈ జన్మలో మీరు భరించలేనిదై మిమ్మల్ని మీరు క్షమించుకోలేకపోవచ్చు. అన్ని ఆత్మలు చీకు చింత లేకుండా ప్రయాణం ఆరంభించాలని దేవుడి కోరిక. 2. మీ భౌతిక మనస్సు పరిమితమైనది. ఉపచేతనాత్మక మనస్సుకు తెలిసిన అన్ని విషయాలు అది అర్థం చేసుకోలేదు. 3. ఆత్మలోకం గురించి, అక్కడ సంతోషం గురించి, శాంతి గురించి గుర్తు ఉంటే భూలోకంలో ఒక్క సెకను కూడా జీవించలేరు మీరు. ఆత్మలోకానికి వెళ్ళిపోవాలనే తపన మిమ్మల్ని భూలోకంలో నిలవనివ్వదు. 4. మీ భూలోక జీవితం ఒక పరీక్ష. కర్మ గురించి, పరీక్ష గురించి మీకు ముందుగా తెలిసిపోతే భూలోక ప్రయాణానికి అర్థం ఉండదు. పైగా మీకు ముందుగానే చెబితే అది పరీక్ష అవదు. భూలోకంలో అనుభవం సాధించడానికి, ఆత్మకు శిక్షణనివ్వడానికి, పైకి ఎదగడానికి, ఆత్మను పరిశుద్ధం చేసుకోవడానికి మీరు భూలోకానికి వెళ్ళరు. గత జన్మలు గుర్తు ఉంటే అవే తప్పులు మళ్లీ చేయరు. ముందుగానే మీకు హెచ్చరిక ఉంటుంది కనుక ఆ తప్పులు చేయరు. అప్పుడు నిజమైన ఎదుగుదల ఉండదు. మీ జీవితం సాంకేతికమైపోతుంది. మీ ఎంపికలు యాంత్రికంగా ఉంటాయి. మీరు యంత్రంలాగా జీవిస్తారు. భూలోకంలో కొన్ని ఆత్మలకు ఇతరుల కన్నా మరింత పరిణితి చెందిన ఉపచేతనాత్మక మనస్సు ఉంటుంది. కొన్నిసార్లు ఈ ఆత్మలకు భూలోకంలో తమ గత జన్మలు గుర్తుంటాయి. వారికి ఆత్మలోక స్మృతులు కూడా ఉంటాయి. కానీ ఇది చాలా అరుదు. నిర్దిష్ట కారణంతో జననానికి నమ్మకం కలిగించడానికి, దైవిక జ్ఞానాన్ని వ్యాప్తి చేయడానికి, సహకరించడానికి ఇలా జరగడానికి అనుమతిస్తారు. ధన్యవాదాలు మాస్టర్స్. ఆత్మ ఉపచేతనాత్మక మనస్సులోని మిగిలిన భాగాన్ని రేపు తెలుసుకుందాం. అంతవరకు సెలవు తీసుకుంటూ పద్మజ.